అందరికీ నమస్తే, welcome to my channel. So చూసారు కదా lotus షేప్ handmade జ్యువెలరీని చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. పట్టు చీర మీద అయితే ఇంకా హైలైట్ ఉంటుండే, బట్ నేను నార్మల్ శారీ కట్టుకొని చూపించాను. 3 in 1 clip ఎలా ఉందండి, చాలా బాగుంది కదా. ఈ handmade clip నేను ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? సో నేను క్లిప్ తయారు చేయడానికి ముందుగా నేను OHP sheet తీసుకోవట్లేదు, ఎందుకంటే చాలా పల్చగా ఉంటుంది కాబట్టి. ఇది స్టిక్కర్స్ యొక్క cover అండి, కొంచెం మందంగా ఉంది. సో ఇది తీసుకున్నాను. దానికోసం నేను ముందుగా wax sheet తీసుకున్నాను. wax sheet మీద lotus షేప్ డ్రా చేశాను చూడండి. ఆ డ్రా చేసిన wax sheet మీద ఈ ప్లాస్టిక్ కవర్ని పెట్టి నేను పర్మనెంట్ మార్కర్తో మళ్ళీ మంచిగా డ్రా చేసుకుంటున్నాను చూడండి. కరెక్ట్ షేప్గా డ్రా చేసుకోండి. కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, మనము గమ్ పెట్టి ball chain అతుకు పెట్టేటప్పుడు సరి చేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ పర్మనెంట్ మార్కర్తో డ్రా చేసిన తర్వాత నేను ఇక్కడ B-7000 గ్లూని యూస్ చేస్తున్నాను చూడండి. ఈ B-7000 గ్లూని ఆ మార్కర్ మీద డ్రా చేసి ఈ బాల్ చైన్ని అతికించడమే అంతే. అన్ని షేప్లు అలాగే అండి. మంచిగా గ్లూని అప్లై చేయడము, బాల్ చైన్ని కరెక్ట్ షేప్లో అడ్జస్ట్ చేసుకోవడము. నేను ఇక్కడ ఒక రీఫిల్తోనే అడ్జస్ట్ చేస్తున్నాను చూడండి, నీడిల్ అలాంటివి ఏం దొరకకపోతే. సో మీరు కూడా మంచిగా అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా.
నెక్స్ట్ నేను స్టోన్ చైన్ని అతికిస్తున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టోన్ చైన్ని అతికించుకోవాలి. తర్వాత pink colour kundans, rainy kundans అంటారు కదా వీటిని, సో వీటిని అతికిస్తున్నాను. ఇది అతికించడం చాలా ఈజీ కాబట్టి నేను వీడియోలో చూపించలేదు, ఎవరైనా అతికించుకోవచ్చు. తర్వాత కింది పార్ట్లో గ్రీన్ కలర్ కుందన్స్ అతికించండి. మధ్యలో ఎక్కడైనా గ్యాప్స్ అనిపిస్తే వైట్ కలర్ స్టోన్స్ అతికించండి. అంతే. చూడండి ఎంత బాగుంది, రెడీ అయిపోయింది కదా. సో కుందన్స్ అన్ని అతుకు పెట్టాక మంచిగా డ్రై అయ్యాక కట్ చేసుకోవాలి అంతే. అనే షేప్ ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. సో ఒకవేళ షేప్ కరెక్ట్ రావట్లేదు అంటే నేను చెప్పే టిప్ ఏంటంటే, నేను agarubathitho మంచిగా కాలుస్తాను చూడండి, అప్పుడు కనుక మనకు మంచి ఫినిషింగ్ వస్తుంది, నీట్ ఫినిషింగ్, బయట కాకుండా రెడీమేడ్ దానిలాగా చూడండి. నేను అందుకే agarubathitho మంచిగా కాలుస్తున్నాను చుట్టుముట్టు. తర్వాత దీనికి నేను వ్యాక్స్ షీట్స్ అంటించాలన్నమాట. వ్యాక్స్ షీట్ అతుకు పెట్టాలి. సో వ్యాక్స్ షీట్ అతుకు పెట్టడానికంటే ముందు మనం ఈ గ్రీన్ కలర్ బీడ్ ఉంది కదా, దానికి ఐపిన్ తీసుకొని 3 ముత్యాలు ఎక్కించి తర్వాత గ్రీన్ బీడ్ ఎక్కించి దీన్ని అతుకు పెట్టాలి. ఎందుకంటే తర్వాత గ్రీన్ బీడ్ ఎక్కేనికి మనకి రాదు కాబట్టి. సో గ్రీన్ బీడ్ ఎక్కించాక సైడ్లకి నేను చూపిస్తున్నాను కదా, మనం ముత్యాల చైన్ యాడ్ చేసుకోవడానికి అటు రెండు ఇటు రెండు I pins add చేశాను. తర్వాత పైన మనం జడలో తగిలించుకోవడానికి you pin తీసుకున్నానండి. చూడండి, you pin అనేది కట్టర్తోనే నేను కొంచెం క్రాస్ చేశాను చూడండి, మనం పెట్టుకోవడానికి వీలు ఉండేటట్టు. సో దాన్ని కూడా పైన అతికించి తర్వాత వీటి మీద గ్లూ మొత్తం అప్లై చేసి మనం ఈ వ్యాక్స్ షీట్ కూడా షేప్లో కట్ చేసుకొని lotus షేప్లో దాన్ని అతికించాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. కొంచెం టైం పట్టినా సరే నిమ్మలంగా చూసి చేసుకోండి, మంచి నీట్ ఫినిషింగ్ రావడం కోసము. సో నీకు మీ అందరికీ వీడియో అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో నేను చూపించినట్లుగా ట్రై చేయండి. తర్వాత పూర్తిగా డ్రై అయ్యాక ఐపిన్స్ ఓపెన్ చేసి రెండు రెండు pearls ఎక్కించి రెండు కొంచెం పెద్ద రెండు సైజ్ ఆఫ్ పర్ల్ చైన్స్ని తీసుకోండి. కొంచెం చిన్న సైజ్ ఒకటి, కొద్దిగా పెద్ద సైజ్ ఒకటి తీసుకోండి. అది మీ ఎంత లెంత్ కావాలనేది మీ ఇష్టము. నేను ఇక్కడ కొంచెం నాకు నచ్చేంత లెంత్ యాడ్ చేస్తున్నాను చూడండి. సో ఇలాగ 2 pearls, తర్వాత పర్ల్ చైన్ యాడ్ చేశాను చూడండి. అంతే, రెడీ అయిపోయింది. ఎంతో బ్యూటిఫుల్ ఉంది కదా. సేమ్ ఇదే ప్రాసెస్లో నేను 2 ఇయర్ రింగ్స్ చేసుకున్నాను, అలాగే మెడలో వేసుకునే చైన్ కూడా చేసుకున్నాను చూడండి, చాలా బాగుంది కదా. సో ఇలాగ ప్రతి ఒక్కరు ట్రై చేసుకోండి ఇంట్లోనే, బయట వేలు పెట్టుకునకుండా. పట్టు చీరల మీద అయితే హైలైట్ ఉంటుందండి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. నాకైతే ఈ jewellery పర్సనల్గా చాలా బాగా నచ్చింది, పెట్టుకొని చూస్తే కూడా అవసరం ఉంది. OHP sheet వాళ్ళే కాబట్టి ఈ క్లిప్ అనేది చాలా స్టిఫ్గా ఉంది, వంగకుండా బెండ్ అవ్వకుండా. సో చాలా బాగుంది. saree clip లాగా బాగుంది, పళ్ళు క్లిప్ లా బాగుంది, hair clip అయితే ఇంకా అద్భుతంగా ఉందండి. లాంగ్ హెయిర్ నాలా ఉన్న వాళ్ళకైతే ఇంకా సూపర్ ఉంటుంది.
సో చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ప్రతి ఒక్కరు ట్రై చేయండి ఈ వీడియో చూసి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా ఉంది అని చెప్పేసి కామెంట్ కూడా చేయండి. Thank you so much.